కేసులు, రోడ్లు, ఇంకా వాటి వల్ల కూడా మీ గెలుపుకి అవకాశాలు ఉన్నాయా? ఇంకా ఇతర పాయింట్స్?
అంటే ఒక్క విషయంలో రోడ్లు గెలుపుడు కదా, ప్రభుత్వం అన్నది ప్రభుత్వంపై పూర్తి వ్యతిరేకత కనపడుతుంది.
ఓకే.
ఎక్కడ అభివృద్ధి లేదు. అంటే యువతకి ఆ రోజు జాబ్ క్యాలెండర్ ద్వారా ఉద్యోగాలు ఇస్తాయని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి.
అవును.
ఎక్కడ చెప్పండి, ఎవరికన్నా ఈ 5 సంవత్సరాల లోపు ఉద్యోగాలు ఇచ్చింది ఉందా?
అవును. ఆల్రెడీ నోటిఫికేషన్
అంటే ఇప్పుడు నోటిఫికేషన్, ఇప్పుడు అంటే ఎలక్షన్స్ వస్తున్నాయి, మళ్ళీ ప్రజల ఓట్లకి యువత, ప్రత్యేక యువతని ఆకట్టుకోవాలి అన్న ఆలోచనతోటే మరి ఈ రోజున ఎలక్షన్ అంతే కదండి.
4 లక్షలు. ఎస్. నోటిఫికేషన్, ఎలక్షన్ నోటిఫికేషన్ అనాలా? ఓకే ఓకే.
అదే అంటే
మరి 4 లక్షల ఉద్యోగాలు సచివాలయం ఎంప్లాయీస్ కానీ వాలంటీర్స్ ఉద్యోగాలు, మరి అది కూడా
వాలంటీర్ ఉద్యోగాలు, బ్రాందీ షాపుల ఉద్యోగాలు అంతేనండి.
అదే లెక్కైన మరి 4 లక్షలు అవి కూడా యాడ్ అయి ఉండే.
అంటే జగన్మోహన్ రెడ్డిని ఇచ్చిన ఉద్యోగాలు ఏంటంటే వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చారు. ఆ వాలంటీర్ని ఏమో కార్యకర్తల కన్నా ఎక్కువ వాడుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి.
అవును అవును
ఇచ్చేది 5,000 రూపాయలు ఇస్తున్నాడు పూర్తి, వాళ్ళతోటి మొత్తం పూర్తిగా వెట్టి జాకిరీ చేయించుకుంటున్నాడు.
అవును.
అదే బ్రాందీ షాపులో కూడా ఉద్యోగాలు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. యువతను చూడండి, యువతకు ఉద్యోగాలు బ్రాందీ షాపుల్లో ఇచ్చి వాళ్ళని రాంగ్ రూట్లో తీసుకెళ్లే విధంగా కూడా మన ముఖ్యమంత్రి గారు యువతని ఎంకరేజ్ చేస్తున్నారు. అంటే ఎంత దారుణ పరిస్థితుల్లో ఈ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడో కూడా మీరు అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నేను.
ఓకే ఓకే. నర్సాపురం అసెంబ్లీ నియోజకవర్గం అంటే చాలా కీలకం. రెండోది, రెండు సామాజిక వర్గాలు చాలా అత్యంత బలంగా ఉన్న కాన్స్టిట్యున్సీ ఇది. ఒకటి కాపు సామాజిక వర్గం, రెండు బీసీ సామాజిక వర్గం, మత్స్యకారులు. ప్రతిసారి టౌను నర్సాపురం ఎన్నిక టౌన్లో మిక్స్డ్గా ఓట్ బ్యాంక్ ఉన్నా కూడా రూరల్లో మొగల్తూరు గ్రామాలన్నీ, ఆ చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా డిస్ట్రిక్ట్ ఫ్యాక్టరీ చేస్తారు విజయం ఎవరికనేది. మీరు కూడా మత్స్యకార సంబంధించిన వ్యక్తిగా మీరు వాళ్ళ రాజకీయాలు ఉండబోతున్నారు. ఆ వర్గాల నుంచి మీకు ఎలాంటి సపోర్ట్ లభిస్తుంది?
అండ్ ఒక్క విషయం అండి, 2019 ఎలక్షన్లో ఇవాళ ఒక కాపు సామాజిక వర్గం దృష్టిలో పెట్టుకుంటే కనుక మరి ఆ సామాజిక వర్గం అందరూ కూడా నన్ను ఒక పవన్ కళ్యాణ్ గారిలా చూసుకుని ఇవాళ నాయకుడిని గెలిపించాలన్న ఆలోచనతో వాళ్ళందరూ కూడా ఎలక్షన్ చేయడం జరిగింది ఆ రోజున.
ఓకే.
ఇప్పుడు నేనంటే కొత్తగా వచ్చాను పార్టీలోకి, జస్ట్ ఒక 20 డేస్లో మరి కళ్యాణ్ గారు నాకు టికెట్ ఇవ్వడం ఆ రోజున.
ఓకే.
మరి అక్కడ నర్సాపురం ప్రజలు మరి ఆ సామాజిక వర్గం నన్ను చాలా అభిమానంగా మరి వాళ్ళు నన్ను నరసాపురంలో ఒక రాష్ట్ర స్థాయికి తీసుకెళ్ళింది ఏదైనా ఎవరన్నా ఉన్నారంటే నరసాపురం నియోజకవర్గ కాపు సోదరులు నన్ను రాష్ట్రంలోనే ఒకవేళ ఒక నాకు మంచి పేరు ప్రతిష్టలు తెచ్చే విధంగానే ఆ సామాజిక వర్గం ఉంది.
నర్సాపురమే.
మరి ఆ సామాజిక వర్గాన్ని ఎప్పుడూ కూడా నేను రుణపడి అటు పవన్ కళ్యాణ్ గారికి ఆ సామాజిక వర్గానికి ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్నా. అదేవిధంగా ఏదైతే బీసీ సామాజిక వర్గం ఉన్నారో, ఇప్పుడు నేనున్న సామాజిక వర్గం అగ్నికుల క్షత్రియ సామాజిక వర్గం కావచ్చు, లేదా బీసీ సామాజిక వర్గం కావచ్చు, మరి ప్రసాద్ రాజు గారు గతంలో కూడా ఒక ఓడిపోయి ఉన్నారు.
అవును. అవును.
అదేవిధంగా జగన్ ఏదైతే వేవ్ ఉందో, జగన్కి ఈ 151 సీట్ల వేవ్ ఉందో, మరి దాంట్లో దృష్టిలో ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం వస్తుందన్న ఆలోచనతోటి ఆ రోజున కొంత ఓటింగ్ కట్టేయడం కూడా నేను ఓటమి కారణంగా నేను భావిస్తున్నాను. నేను
ప్రసాద్ రాజు గారు ఒకసారి ఓడిపోయారు, మళ్ళీ గెలిచారు. సింపతి వేవ్తో గెలిచిన సందర్భం ఉంది. మళ్ళీ మీరు కూడా 2019లో ఒకసారి ఓడిపోయారు, 24లో నర్సాపురం నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని ఆ సింపతి సానుభూతి ఓట్లతో మీరు గెలవడానికి అవకాశాలు, అదాన్ని మీకు లాభించే అవకాశం ఉందా?
100% అండి. ఇవాళ నేను ఓటమి చెందిన ఈ 5 సంవత్సరాల్లో కూడా ప్రజలకు అందుబాటులో ఉన్నాను. నేను ప్రతి సందర్భంలో కూడా ఈ ప్రభుత్వ వైఫల్యాలు కూడా మరి ఎప్పుడు నిలదీస్తూ ప్రజల పక్షాన ఎవరు ప్రజలకు ఏదైనా సమస్య ఉన్నా సరే మరి మా వంతుగా జనసేన పార్టీని మేము తీర్చుకుంటూ ప్రతి సందర్భంలో కూడా మరి ముందుకెళ్తూ వచ్చాం. మరి రాబోయే రోజుల్లో ప్రజలు ఇక్కడ మంచి మెజార్టీతో మేము గెలిపిస్తారని చెప్పి మేము భావిస్తున్నాం. మరి నరసాపురం ప్రజలు కూడా మరి మీ ద్వారా కూడా మరి ఒక అవకాశం ఇవ్వాలని చెప్పి అంటే ఒక్క విషయం అండి, మీరు ఇందాక ఒక మాట అడిగారు మీరు, నేను ఇక్కడ నరసాపురం 2019 ముందు కూడా నేను నాయకర్ చారిటబుల్ ట్రస్ట్ అని చెప్పి నా ట్రస్ట్ ఉంది.
అప్పీల్ చేస్తున్నారు. ఓకే.
ఆ ట్రస్ట్ ద్వారా కూడా మరి ఏదైతే తీర ప్రాంతాలు అవ్వచ్చు, లేకపోతే వెనకబడిన గ్రామాలు అవ్వచ్చు, త్రాగునీరు ఎద్దటి ఏదైతే ఉందో అక్కడ మరి ఆ ట్యాంకర్ల ద్వారా వాటర్ సప్లై చేయించేవాడిని.
ఓకే. ఓకే.
అదేవిధంగా ఏమైనా ఫంక్షన్స్ కానీ ఏదైనా ఉన్నా నా వాటర్ ఇవ్వడం కూడా ప్రజలందరూ అంటే వాళ్ళకి నా వంతుగా, ఇప్పుడు నేను ఆర్థికంగా బలవంతుని కాకపోయినా ఉన్న దాంట్లో ఒక సేవ చేయాలని ఆలోచనతో ఒక సంకల్పంతో ఎదుర్కొచ్చిన వ్యక్తులు మేము.
అవును. ఎస్. ఓకే.
అది అలాంటి దాంట్లో అలాంటి పరిస్థితుల్లో ప్రజలు నరసాపురం నియోజక ప్రజలు నాకు ఒక అధికారాన్ని అవకాశం ఇస్తే కనుక ప్రజలకి మరింతగా మరి సేవ చేసే అదృష్టాన్ని నేను నరసాపురం నియోజక ప్రజలకు కల్పిస్తారని చెప్పి మీ ద్వారా నేను ప్రజలందరినీ కూడా నేను కోరుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు పొత్తులో ఉన్నారు మీరు, టీడీపీ జనసేన. మరి టీడీపీలో ఒక 3 వర్గాలు ఉన్నాయి, అదేవిధంగా జనసేనలో కూడా కొంత అసంతృప్తి వాదులు కూడా కొంతమంది ఉన్నారు. ఈ అసంతృప్తి వాదులు కలుపుకుని మీరు ఎలా ముందుకెళ్తారు?
ఏమండి, ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి రేపు రాబోయే ఎలక్షన్లో నర్సాపురం నియోజకవర్గంలో మరి కళ్యాణ్ గారు పొత్తులో భాగంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఎవరికి ఇచ్చినా సరే మేము ముందుండి గెలిపించడానికి నా వంతుగా నా ప్రయత్నం నేను చేస్తాను నేను. అదేవిధంగా ఏదైతే నియోజకవర్గంలో నా పార్టీ నుంచి కూడా ఎక్కడ ఇప్పుడు ఒక కుటుంబం అన్నాక చిన్న చిన్న మనస్పర్ధలు వస్తూ ఉంటాయి.
అవును.
మనం ఒక చోట ఉన్నప్పుడు అవి మనం సర్దు చేసుకుని ముందుకు వెళ్ళాలి తప్ప కానీ వాటిని మనం పెద్దదిగా చూపించి వెళ్ళడం సరికాదు. ఎక్కడా కూడా నాకు ఆ పరిస్థితి రాదు. నాకు నేను అందరినీ కలుపుకునే విధంగానే నా ప్రయాణం ఉంటుంది.
ఓకే. టీడీపీలో బలమైన వర్గం కూడా సీటు మాకు టీడీపీకి వస్తుంది పొత్తులు అని చెప్పి ప్రచారం జరుగుతుంది. దాన్ని మీరు ఎట్లా,
ఓకే, అదే చెప్తున్నాను మీకు. ఇవాళ తెలుగుదేశం పార్టీకి టికెట్ ఇచ్చినా సరే ఇవాళ జనసేన పార్టీ బొమ్మిడి నాయకు చేయడానికి రెడీగా ఉన్నాడు.
మీ సహకారం ఉంటుంది? ఓకే.
అభ్యర్థి గెలవాలి ఇక్కడ. ఇవాళ ఒకటి పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఇవాళ రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని, రాష్ట్ర భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని ఈ కూటమితో వెళ్తున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే రాజకీయ పార్టీలు మా స్వార్థ ప్రయోజనాల కోసం కాదు, ఇది రాష్ట్ర ప్రజల భవిష్యత్తు, ప్రత్యేకంగా యువత భవిష్యత్తు దృష్టిలో పెట్టుకునే ఈ ప్రయాణం, ఈ కూటమి ఉంటుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
ఎస్.
మరి కాని పరిస్థితుల్లో ఎవరికైనా తెలుగుదేశం పార్టీకి ఇచ్చినా మేము చేయడానికి రెడీగానే ఉన్నాం. ఇక్కడ
2014లో అవకాశం ఇచ్చారు రాష్ట్ర ప్రజలు టీడీపీకి జనసేన. ఏం చేశారు అభివృద్ధిని?
ఏమంటే ఆ రోజు 2014 ఉంది, 14, 19లో కూడా ఆ రోజు తెలుగుదేశం
14లో 19 చేస్తే 19 మళ్ళీ టీడీపీ జనసేన టీడీపీకి జన పట్టం కట్టాలి కదా.
అంటే ఒక్క విషయం అండి, ఆ రోజు ప్రజలు అంటే అంటే ఒక్క విషయం అంటే జగన్మోహన్ రెడ్డి ఏదైతే రాజశేఖర రెడ్డి గారు వారసుడుగా అతను ప్రజల్లోకి వెళ్ళి ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పి మరి రాష్ట్రం అంతా తిరగడం, ప్రజలు ఏంటంటే ఆ రోజున అతనికి ఒక బిడ్డ ఏదో నా బిడ్డ మీ బిడ్డని మీ బిడ్డని అని అతను వెళ్ళడం, ఒక్క అవకాశం ఉండడం వల్ల ప్రజలు ఒకసారి చూడాలని ఆలోచనతో అతనికి అవకాశం ఇచ్చారు.
అంటే అప్పుడు చేయండి, మళ్ళీ ఇప్పుడు ఏమైనా కొత్తగా చేసేది ఏమైనా ఉందా అనేది. ఓకే.
ఆ ఒక్క అవకాశమే ఇవాళ రాష్ట్రాన్ని కొంప ముంచిందని చెప్పి అందరూ మనం గుర్తు చేసుకోవాలి.
పవన్ కళ్యాణ్ కూడా అడుగుతున్నారుగా,
ఏదండి
2024లో మాకు ఛాన్స్ ఇవ్వండి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి ఎక్కడికో తీసుకెళ్తాను అంటున్నారు కదా.
అవునండి, ఇప్పుడు ఏమండి, ఇప్పుడు
ఆ ఒక్క ఛాన్స్ అనేది వాళ్ళకి అదృష్టం కలిసి వచ్చినట్టు మీరు కూడా అదే స్లోగన్ ఎత్తుకున్నారా?
అంటే ఒక్క ఛాన్స్ అని మేము అనడం కాదు, ఛాన్స్ ఇమ్మంటున్నాం, ఒక అవకాశం కల్పించమంటున్నాం మేము.
అంటే ప్రజలకు అన్ని రకాలుగా కూడా, అంటే పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఆయన చూడండి, రాష్ట్రంలో ఎవరికన్నా ఏదన్నా ఇబ్బంది ఉంటే, ఎవరికన్నా సమస్య ఉంటే కనుక నేనున్నాను అంటూ ముందుకొచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఇవాళ రైతులు చూస్తాం, కౌలు రైతుల విషయం చూసుకోండి, దాదాపుగా ఈ 5 సంవత్సరాల లోపు 3000 మంది కౌలు రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు.
అవును. అవును.
అంటే ప్రభుత్వం ఎక్కడా కూడా పూర్తిగా వాళ్ళకి న్యాయం చేయలేదు పూర్తిగా. మరి పవన్ కళ్యాణ్ గారు అలాంటి సందర్భంలో ఒక్కో కుటుంబానికి కూడా ఆయన 1,00,000 రూపాయలు ఇచ్చి ఆదుకున్న సందర్భం మనందరం కూడా గుర్తు చేసుకోవాలి.
అవును. అవును. అవును.
అదే ఈ మధ్యన జరిగింది చూడండి, ఏదైతే వైజాగ్ బోట్లు కాలిపోయినాయి, మరి అక్కడ కూడా మరి పవన్ కళ్యాణ్ గారు ఆయన వంతుగా మరి ప్రతి బోటుకు కూడా 1,00,000 రూపాయలు ఇవ్వడం కూడా జరిగింది.
అవును.
అంటే ప్రతి సందర్భంలోనూ ఇప్పుడు కోవిడ్ విషయం తీసుకుందాం, మరి రాష్ట్రం కోవిడ్ పరిస్థితుల్లో కూడా మరి పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితోటి జన సైనికులు అవ్వచ్చు, లేదంటే మరి చరణ్ గారు కానీ, మరి చిరంజీవి గారి కొడుకు, ప్రభుత్వం చేయలేనిది ఆ రోజు ఆక్సిజన్ కోసం ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారో మనందరం కూడా చూసాం, ఆక్సిజన్ లేక.
అవును.
మరి అలాంటి పరిస్థితుల్లో రెండు రాష్ట్రాలకు కూడా, తెలుగు రాష్ట్రాలకు కూడా ఆ రోజున ఆక్సిజన్ సిలిండర్ సప్లై చేసిన మరి కుటుంబం కూడా వారిది. అంటే నిరంతరం ప్రజలకి వారి వంతుగా సేవలు ఏదో రకంగా మరి ఆ కుటుంబం అందిస్తుంది కాబట్టి మరి మీరందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది.
పవన్ కళ్యాణ్ గారు కరోనా టైంలో పక్క రాష్ట్రంలో ఉన్నారు, ఇప్పుడు కూడా పక్క రాష్ట్రంలో ఉన్నారు కదా. ఈ రాష్ట్రంలో సొంత ఇల్లు లేకుండా ఏపీ రాజకీయాలు చేసే అవకాశాలు అతనికి ఎక్కడి నుంచి వచ్చాయి? అర్హత ఉందని ప్రశ్న ఉత్పన్నమవుతుంది.
అంటే ఒక్క విషయం సార్, అది మాట్లాడేది ఎవరు మాట్లాడుతున్నారు, అది అడిగేది ఎవరు అడుగుతున్నారు?
మీ ప్రత్యర్థి పార్టీలు.
మాట్లాడి జగన్మోహన్ రెడ్డి అడుగుతాడు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి దగ్గర అతని తండ్రి ఉన్నప్పుడే, ఇప్పుడు ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇతను ఆ రోజుల్లోనే వ్యాపారాలు చేశాడు. పార్టీలను అడ్డం పెట్టుకుని, రాజకీయాలను అడ్డం పెట్టుకుని వ్యాపారాలు చేసుకుని వ్యాపార పరంగా వివిధ రకాలుగా దేశవ్యాప్తంగా అతను స్థిరపడ్డాడు ఆయన. మరి అదీకాక ఈ 5 సంవత్సరాలు చూడండి, అంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ 5 సంవత్సరాలు కూడా రాజకీయం చేయలేదండి ఆయన ఎక్కడ కూడా.
ఓకే.
ప్రతి విషయంలో కూడా మీరు ఇసుక తీసుకున్నా ఇసుకలో, మద్యం తీసుకున్నా మద్యం, విద్యార్థుల విషయంలో కూడా, అంటే వివిధ రకాలుగా కూడా పూర్తిగా వ్యాపారం చేసి లక్షల కోట్లు ఇవాళ ఆయన సంపాదించుకున్న పరిస్థితి. మన రీసెంట్లీ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు సభలో, అన్నారు దేశంలో ఎంతమంది ముఖ్యమంత్రుల దగ్గర అంత డబ్బు ఉందో ఒక జగన్మోహన్ రెడ్డి దగ్గర అంత డబ్బు ఉందని ఆయన అన్నారు.
<laughs>
ఆయన అంటే అతను రాబోయే ఎలక్షన్లో ఏంటంటే అతని ధైర్యం ఏంటంటే జనాలే డబ్బుతోటి కొనేద్దాం అనే ఆలోచనతోటి, అంటే ఒక దుర్మార్గపు ఆలోచనతోటి జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు.
ఓకే.
అది ప్రజల రక్తాన్ని కూడా తాగేసే పరిస్థితి ఈ ముఖ్యమంత్రిది కనపడుతుంది.
మరి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రకటించినట్టు డబ్బు జగన్ దగ్గర ఉందంటున్నారు. మిగతా పార్టీలు రేపు డబ్బుతోనే రాజకీయం చేస్తారా, డబ్బు లేకుండా రాజకీయాలు చేస్తారా?
కానీ పవన్ కళ్యాణ్ గారు ఒక సామాన్యుని ముఖ్యమంత్రి ఒక సామాన్యుని ఎమ్మెల్యే చేయాలని ఆలోచనతో ఉన్నారు ఆయన. అంటే దాని నిదర్శనం కూడా పితాని బాలకృష్ణ అన్నతను ఒక చిన్న వర్గానికి సంబంధించిన మొట్టమొదటి 2019 మొట్టమొదటి టికెట్ ఇచ్చారు ఆయనకి ముమ్మడివరం ఎమ్మెల్యేగా.
అవును.
మరి అలాగే నన్ను కూడా ఒక చిన్న వర్గానికి సంబంధించిన నాకు నర్సాపురం నియోజకవర్గంలో కూడా ఎమ్మెల్యేగా అభ్యర్థిగా నాకు ఇచ్చారు.
అవును.
ఒక సామాన్యుడు కూడా ఎమ్మెల్యే చేయాలని ఆలోచనతో ఆయన ఉన్నారు. ఇప్పుడు డబ్బు బలం జరిగితే ఇక్కడ నర్సాపురంలో కూడా డబ్బు ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ రోజుల్లో కూడా ఒక చిన్న స్థాయిని మరి నాకు ఎమ్మెల్యేగా
అవును. పరిస్థితులు అలా వచ్చేసినాయి కదా, ఆ వరవడిలో మరి మీ సక్సెస్ అవుతారా అన్న.
100% వాళ్ళు ప్రజలు చూస్తున్నారండి.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి డబ్బుతో రాజకీయం చేయాలని ఆయన అనుకుంటున్నాడు. ఆయన
సంక్షేమే నా ముఖ్యం అంటున్నాడు, డబ్బు కాదు సంక్షేమే నా ఎజెండా అంటున్నాడు.
సంక్షేమం పూర్తిగా ఇవ్వట్లేదు కదా సార్. అక్కడ వాళ్ళు చెప్పిన లెక్కలకి ప్రజలకు ఇచ్చేదానికి చాలా డిఫరెంట్ ఉంది. సంక్షేమ ఫలాలు కూడా ఇప్పుడు నీకు ఇవాళ ఎవరన్నా కారు కొనుక్కుంటే నీ కారు ఉన్నదని చెప్పి దాన్ని రిజెక్ట్ తీసేస్తున్నారు. లేదంటే నీకు ఇవాళ IT returns ఉన్నాయని చెప్పి నీకు తీసేస్తున్నారు. అంటే వివిధ రకాలుగా కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని చెప్పి నీకు ఏదైతే ప్రభుత్వ బలాలు వస్తే తీసేస్తున్నారు. అంటే వివిధ రకాలుగా ఏదో రూపాన సాగు చెప్పి తగ్గించేయడం జరుగుతుంది. మరి అలాంటి పరిస్థితులు వాళ్ళ ప్రజలు ఎక్కడా కూడా నమ్మే పరిస్థితి ఈ ప్రభుత్వంలో కనబడతలేదు.
అంటే ఎన్నికలంటే రాజకీయ పార్టీలు సహజంగా వాగ్దానాలు, రకరకాల వాగ్దానాలు చేయాలా. ఇవన్నీ అమలు చేసామని చెప్పంటే జగన్మోహన్ రెడ్డి గారు 98% అమలు చేశాను నేను, అందుకే సిద్ధం అని చెప్పి అంటున్నా అన్నాడు.
సిద్ధం.
జనసేన దేనికి సిద్ధం అనేది
ఇవాళ జనసేన పార్టీ ప్రజల పక్షాన ప్రతి సందర్భంలో ఉన్నాం. అంటే మేము అంటే ఒక ఎమ్మెల్యే గెలిచాం మేము. ఆ ఎమ్మెల్యేను కూడా డబ్బుతో లాగేసుకున్నారు వీళ్ళు జగన్మోహన్ రెడ్డికి.
అంటే జనసేన పార్టీ ప్రజల్లో నిలిచేది కాదు కాబట్టి పార్టీలో ఉపయోగం లేదని వెళ్ళిపోయానని చెప్పి రాపాక వరప్రసాద్ అంటాడు ఆయన.
నో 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 ఏమండి, ఇప్పుడు మేము కూడా ఒక రాష్ట్ర నాయకుల కింద ఉన్నాం, అతను కూడా ఉన్నాడు. ఆ రోజుల్లో అతను చాలా గౌరవించింది పార్టీ.
అవును అవును
నిజంగా మాకు ఒక అసూయ కలిగేది, మేము అతని స్థాయిలో అతను ఎమ్మెల్యే అవ్వగలిగాడు, మేము అవ్వలేకపోయాం.
అదేలేండి.
ఆయన వెళ్తుంటే ఆయన ఒక పవన్ కళ్యాణ్ గారు చూసుకున్నారు రాష్ట్ర ప్రజలందరూ కూడా.
ఓకే, రాజోలు ఎమ్మెల్యే గారు.
మాకు కొంత అసూయ కలిగేది మాకు. అలాంటి పరిస్థితుల్లో కూడా మరి ఆయన బయటికి వెళ్ళిపోయాడని ఆయన స్వార్థ ప్రయోజనాల కోసం మరి ఆయన వెళ్ళిపోవడం జరిగింది. అసలు అక్కడ రాజ్యోలు ప్రజలు గెలిపించింది ఒక పవన్ కళ్యాణ్ గారిని దృష్టిలో పెట్టుకుని ప్రతి కార్యకర్త కూడా కష్టపడి స్వచ్ఛందంగా వాళ్ళందరూ ముందుకొచ్చి మరి ఆ రోజున రాపాక వరప్రసాద్ని గెలిపించడం జరిగింది.
అవును.
మరి ఆయన బయటికి వెళ్ళిపోవడం, అదేవిధంగా ఏదైతే రాబోయే ఎలక్షన్స్ ఉంటాయో, రాబోయే ఎలక్షన్స్లో కూడా జనసేన పార్టీ చాలా బలంగా ఉంది. ప్రత్యేకంగా మన రెండు జిల్లాల్లో కూడా చాలా, మన విశాఖ తూర్పు, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాలో 4 జిల్లాల్లో కూడా మనం బలంగా ఉన్నాం.
పశ్చిమ గోదావరి జిల్లా వరకే.